దైవంగా పూజించేవారు మనందరం కూడా ఈ సినిమాలో చూడొచ్చు. ఈరోజు కొన్ని కొన్ని విషయాలు మాకు చాలామందికి తెలియవు. చాలామంది యువకులు కూడా ఏదో 94లో 95లో పుట్టిన వాళ్ళు కూడా ఈరోజు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆ సినిమా ప్రతిదీ కూడా పోసగుచ్చినట్టు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఏ విధంగా ఉండాలి, ఫ్యామిలీ రిలేషన్ ఎలా ఉండాలి, రాష్ట్రంకి ఒక ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలి, ఒక నాయకుడు ఏ విధంగా గట్టిగా నిలబడాలి, పాలసీ మేకింగ్ ఎలా తీసుకోవాలి, ఏమైనా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఏదన్నా కానీ మనకి కాన్స్పిరసీ వచ్చినా కానీ, లేకపోతే ఏదైనా వ్యాక్యూమ్ పొలిటికల్గా క్రియేట్ అయినా కానీ, లేకపోతే ఎవరైనా బ్యాక్ స్టాప్ చేసినా అంత కష్ట పరిస్థితుల్లో కూడా మౌనాన్ని వహించి ఏ విధంగా రాజకీయాన్ని ఎదుర్కోవాలి, ఈ విధంగా ఒక సినిమాని ఇంత మంచిగా తీసిన క్రిష్ గారిని అభినందించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఆ బెంగళూరు ఎపిసోడ్లో కూడా అయ్యన్న పాత్రుడు గారు కూడా అప్పుడు నమ్మకంగా నిలబడి ఆ రోజు బెంగళూరు హోటల్లో కూడా అయ్యన్న పాత్రుడు గారు ఉన్నారు. ఎన్నో కష్టాలు పడి ఎమ్మెల్యేలు అందరూ అక్కడ కూర్చున్నారు. దానికి విశ్వాసపాత్రుడిగా ఉన్నందుకు అయ్యన్న పాత్రుడు గారికి ఆ రోజుల్లోనే వాజ్పేయి గారు, నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ వేదిక మీద ఆయనకి ఒక అభినందన చేసి సన్మానం కూడా, ఆ సన్మాన పత్రం ఇప్పటికీ కూడా ఇంట్లో దాచుకున్నాము. అంటే వీళ్ళందరూ కూడా నమ్మకంగా నిలబడ్డారని నందమూరి తారక రామారావు గారు సినిమా సన్మానం చేశారు. ఈరోజు సినిమాలో చూడవలసిన ఒక అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పదవికి ఏమాత్రం కూడా లోబడి అవ్వకుండా, పదవి అడిగినా కూడా నాకు వద్దని చెప్పి పార్టీ కోసం కష్టపడి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఏ విధంగా ఢిల్లీకి తీసుకెళ్లారు, ఏ విధంగా బెంగళూరుకి తీసుకెళ్ళి పార్టీ బాధ్యతను ఒక కార్యకర్తగా, మామగారు ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఏమాత్రం ఒక పదవి అడగకుండా పార్టీ కోసమే కష్టపడి అనుభవాన్ని తెచ్చుకుని ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. అది నాయకుడు లక్షణం అని చెప్పి ఈరోజు రానా గారు అద్భుతంగా పాత్రలో చేశారు. ఇవన్నీ కూడా ఒక సినిమాలో ఉండడం చాలా సంతోషకర విషయం. ఈరోజు సిబిఎన్ ఆర్మీ తరఫున 200 మందికి ఫ్రీగా టికెట్ ఒక్కరికి కూడా రూపాయి చెల్లించకుండా వాళ్ళే టికెట్లు కూడా డబ్బులన్నీ పెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టి, ఎందుకంటే ఈ సినిమా చూపెడుతున్నారు, ఏదో డబ్బులు ఎక్కువై కాదు. ఈరోజు జనాలు ఎవరైతే సినిమాని చూడాలనే ఉద్దేశంతో ఒక మెసేజ్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి భావితర పౌరులుగా వాళ్ళ పిల్లలకు ఉపయోగపడే విధంగా సినిమా నిర్మించబడింది, తీయబడింది కాబట్టి చేస్తున్నారు. మొన్న కూడా అన్నా క్యాంటీన్లో పేదవాళ్ళకి ఫ్రీగా ఆ రోజు భోజనాలు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా నందమూరి తారక రామారావు గారు చేసిన మంచి పనులు. ఈరోజు సిబిఎన్ ఆర్మీ భుజస్కంధాల మీద వేసుకొని ముందుకెళ్తున్నందుకు సిబిఎన్ ఆర్మీ వెంకటేశ్వర్లు గారికి కానీ లేకపోతే ఆ టీం మొత్తానికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.